సీఎం గారింటికి తీసుకెళ్లారు. కేవలము ఈ వికారాబాద్ జిల్లా, వెస్ట్రన్ రంగారెడ్డి జిల్లాకు నీళ్లు లేవు, అసలు ఆ ప్రణాళికలో ఉన్నదాన్ని కంప్లీట్గా తొలగించిండ్రు. దీన్ని మనము సాధించాలనే ఉద్దేశంతో ఎన్నిసార్లు హౌస్లో మాట్లాడడము, పత్రికా ముఖంగా మాట్లాడడం జరిగింది. కాబట్టి ఆ రోజు ఏదో మాట్లాడతాడని తీసుకెళ్లారు. అందరం ఉంటే ప్రజాప్రతినిధులు అందరూ పార్టిసిపేట్ చేశారు. మరి ఒక గంట సేపు ఇంట్లో ఉండి కూడా వారు సమయం ఇవ్వలేదు. ఇవ్వకుండా ఇరిగేషన్ మినిస్టర్ గారు వస్తారు, వారితో మాట్లాడండి అని చెప్పాము. మన మంత్రి గారు వచ్చి ఇట్లా ఇరిగేషన్ మినిస్టర్ వస్తారా, ఆయనతో మాట్లాడదామంటే అందరము అడిగితే ఆయన ఇరిగేషన్ మినిస్టర్ హరీష్ రావు గారు చెప్పిన రెండు వాక్యాలు ఏమిటంటే, మీరు ముఖ్యమంత్రి గారితో the clearance తీసుకొని వారితో ఒక 100-200 కోట్లు రిలీజ్ చెప్పియండి, నేను వారం 10 రోజుల్లో ఈ టెండర్స్ పిలిచేటి ప్రక్రియ మొదలు పెడతాడు. ఆ దినము మరి ఎక్కడుందో ఇప్పటిదాకా తిరిగి చూస్తే కనపడలేదు. కాకపోతే ఒక్క విషయము, ఇది ఎలక్షన్ సందర్భంగా మీటింగ్ కాబట్టి ఎలక్షన్లతో ముడిపెట్టడం సహజం, అది ఉంటుంది. కానీ ఇప్పుడు నిజామాబాద్లో పంటలకు ధర లేదు అని రైతులు ఏ రకంగా అయితే ఘర్షణ చేస్తున్నారో, మన ఈ 4 అసెంబ్లీ సెగ్మెంట్స్ ముఖ్యంగా ముందు వెస్ట్రన్ రంగారెడ్డి అనేవాళ్ళు, ఇప్పుడు చేవెళ్ల మన వికారాబాద్ డిస్ట్రిక్టు, ఈ ప్రాంతానికే ఎక్కడి నుంచి కూడా నీళ్ళ ఆధారం లేదు. అయితే దీని మీద మరి ఎందుకు వారికి ఆ ప్రభుత్వానికి చిన్న చూపు, ఎందుకు కక్ష ఈ ప్రాంతం పైన మాకు ఇప్పటిదాకా అర్థం కాలేదు. ఇప్పుడు ఈ ఎలక్షన్లతో పాటు ఈ క్యాంపెయిన్ మొదలవుతుంది కాబట్టి ఈ ఉద్యమం ప్రతి పల్లెకు చేరాలే, చేర్చేటట్టు మా అందరి బాధ్యత తీసుకుంటాము.
Cell phone
ఈ ఎలక్షన్ల తర్వాత అసలు ఈ ప్రభుత్వము దిగి రాకపోతే, ఇక్కడ ప్రాంతానికి నీళ్లు దిగకపోతే వాళ్ళు ఏ ప్రాంతానికి ఏ ఊరికి కూడా పోలేరని, పోకుండా చేయాలని మిత్రులందరితో నేను కోరుతున్నాను. దానికి పాటు మా విశ్వేశ్వరరెడ్డి గారు అభ్యర్థి, వారి గుణగణాల గురించి మనం చెప్పాల్సిన అవసరం లేదు. వారు మనకు ఆల్రెడీ 5 సంవత్సరాలు పనిచేశాడు ఇక్కడ. లోకల్ అభ్యర్థి, ఎక్కడనో మరి తెలంగాణ ప్రాంతం ఆంధ్ర పాలకులతో వాళ్ళు రూల్ చేస్తున్న దానికి వెనకబడిపోయింది, వాళ్ళు పక్షపాతం చూపించిండ్రు. కాబట్టి మన రాజ్యం మనం ఏలుకోవాలి అని ఉద్యమం తీసుకొచ్చి తెలంగాణ ఎట్లయితే సాధించామో, మరి ఇప్పుడు ఆ మాట ఎక్కడ వెళ్ళింది? ఇక్కడ లేరా? ఇక్కడ గొడ్డుపోయిందా ఈ ప్రాంతము? ఇక్కడ ప్రాంతం అభ్యర్థులు లేరా? మరి వేరే జిల్లాల నుంచి దిగుమతి చేసుకొని ఇక్కడ పెట్టవలసిన అవసరం లేదు కదా. కాబట్టి ప్రజలంతా ఇది చూస్తున్నారు, తప్పకుండా దిమ్మ తిరిగేలా ఓరిస్తారని మీ అందరితో మనవి చేస్తున్నాం.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
ఎప్పుడు ఉంది? సో ఎన్నికల ప్రచారంలో భాగంగా సోనియా గాంధీ పర్యటన ఏ డేట్కు ఉంది? తర్వాత సభాస్థలం పరిశీలించారు కదా, చెప్పండి.
చేవెళ్ళ పార్లమెంటు ఎన్నికల సందర్భంగా చేవెళ్ళ పరిధి లోపట సోనియా గాంధీ గారి మీటింగ్ పెట్టాలనే ఉద్దేశంతో మన్నెగూడ మిర్జాగూడ ప్రాంతంలో, మిర్జాపూర్ ప్రాంతంలో ఈ ప్లేస్ సెలెక్షన్ కోసం వచ్చినాము. వారు ఈ మీటింగ్ను దిగ్విజయం చేయాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు అందరికీ పిలిపిస్తున్నా. నేను ఒక మాజీ మంత్రిగా, ఈ జిల్లా వాసిగా, ఈ వికారాబాద్ జిల్లా ప్రజలకు నేను ఒకటే కోరుతున్నా. నేను ఈ ప్రాంత బిడ్డను కాబట్టి కొండా విశ్వేశ్వరరెడ్డి నీతి నిజాయితీ మచ్చలేని మనిషి, స్థానికుడు. ఈ కొండా విశ్వేశ్వరరెడ్డిని గెలిపించుకుంటే ఈ ప్రాంతంకు మంచి జరుగుతుంది. మన రెండు ప్రాజెక్టులు ఆపేసిండు ముఖ్యమంత్రి కేసీఆర్, ఒకటి ప్రాణహిత చేవెళ్ళ, ఒకటి పాలమూరు రంగారెడ్డి. మరి అదేవిధంగా మన జిల్లాను తీసి, జోన్ను తీసి జోగులాంబకేసిండు. ఇట్లా పెద్ద పెద్ద పనులు కావాలంటే మనం విశ్వేశ్వరరెడ్డిని ఈ రాజకీయాలకు డబ్బులు సంపాదిస్తామని రాలే, ఈ ప్రాంత అభివృద్ధి కోసం, ఈ నిరుద్యోగం పోవాలి, ఇక్కడ కంపెనీలు తీసుకురావాలి, ఉద్యోగ అవకాశాలు కల్పించాలి, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలని చెప్పి కేసీఆర్తోనే కొట్లాడి ప్రతిపక్షం ఉన్న కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిండు. నేను మొన్న ఎమ్మెల్యే ఎలక్షన్స్లో జరిగింది, మోసం జరిగింది, మిషన్ల మోసం జరిగిందా, ప్రజలు మోసం చేసిండ్రా, కేసీఆర్ మోసం చేసిండా, అది జరిగిపోయింది, గతం గతః. ఇప్పుడు మాత్రం ఈ మనిషిని మనం బొడగొట్టుకుంటే మనం సొంతం కొడుకును బొడగొట్టుకున్నంత బాధ కలుగుతుంది తర్వాత. దయచేసి అన్ని కులాలకు, అందులో ముఖ్యంగా మైనారిటీ సోదరులకు, క్రిస్టియన్ మైనారిటీ సోదరులకు నా రిక్వెస్ట్. ఎందుకంటే ఈ భారతదేశంలో అత్యుత్తమైన పవర్ఫుల్ క్రిస్టియన్ సోనియా గాంధీ అందరికీ తెలుసు. ఆమెకే వేయకుండా మనము కేసీఆర్కి వేసినాము. ఈ కొట్లాట కేసీఆర్ది కానే కాదు. ఇది ఈ కొట్లాట బీజేపీదా, కాంగ్రెస్దా, హిందూయిజాందా, సెక్యులర్ పార్టీదా? మోడీ ప్రధానమంత్రి కావాలన్నా, రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావాలన్నా, దీంట్లో కేసీఆర్ పాత్ర లేనే లేదు. కేసీఆర్ అంతా మోసం చేయనికే మొన్న ఎట్లా మోసం చేసిండో ఇప్పుడు కూడా మోసం చేసే పద్ధతిలో నడుస్తున్నది. సారు కారు 16 ఢిల్లీలో సర్కార్ అని చెప్పేసి, ఢిల్లీలో సర్కార్ రాదు. 500 150 ఎంపీలు ఉన్న దీంట్లో నువ్వు 16తోనేం చేయలేవు, 16తోనేం కాదు చేయలేవు. ఎందుకంటే కాంగ్రెస్కు మెజారిటీ వస్తున్నది, కాంగ్రెస్కు మెజారిటీ వస్తున్నది. రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతున్నాడు, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తున్నది. ఇక్కడ మనం మన కొండా విశ్వేశ్వరరెడ్డిని గెలిపించుకుంటే తప్పకుండా కొండా విశ్వేశ్వరరెడ్డి మంత్రి అవుతాడు, ఈ ప్రాంతం బాగుపడడానికి అవకాశం ఉంటుంది. మరి రంగారెడ్డి ఈ వికారాబాద్ జిల్లా ప్రజలకు నేను ఒకటి చెప్తున్నా, కిరణ్ కుమార్ రెడ్డి ఉన్నప్పుడు పాలమూరు రంగారెడ్డి లిఫ్ట్ ఇరిగేషన్ తెర మీదకి తెచ్చిందే నేను, 7 కోట్ల రూపాయలు శాంక్షన్ తీసుకొని వచ్చిందే నేను. మళ్ళీ తెచ్చిన తర్వాత ఈ ముఖ్యమంత్రి వచ్చినాక దాన్ని క్యాన్సిల్ చేసిండు. దాన్ని జూరాల కాడికెళ్ళి లిఫ్ట్ చేయాలి, మన ప్రాంతం మహబూబ్నగర్ ప్రాంతం జూరాల. ఆయన ఏం చేసిండు, ఈ జూరాలకెళ్ళి తీసేసి శ్రీశైలం వేసిండు. శ్రీశైలం మనకు రాదు, ఆంధ్రలోకి వస్తుంది ఆ ప్రాజెక్టు కాదు, దాని నీళ్లు రావు. మరి అదేవిధంగా ప్రాణహిత చేవెళ్ళ స్వర్గీయ రాజశేఖర్ రెడ్డి ఉన్నప్పుడు చేవెళ్లలో శంకుస్థాపన చేసి తాండూరు వికారాబాద్ పరిగి పోవాలి అని చెప్పేసి 1000 కోట్ల పన్ను నడిచింది వికారాబాద్లో కానీ చేవెళ్ళలో కానీ శంకర్పల్లిలో కానీ. మరి 1000 కోట్ల ప్రజాధనం వృధా అయిపోయింది. ఆ నీళ్ళు కూడా రాకుండా చేసిండు ముఖ్యమంత్రి. ఈ విధంగా అన్యాయం చేస్తున్నాడు, ఈ ప్రాంతాన్ని అన్యాయానికి గురి చేస్తున్నాడు, అభివృద్ధి కాకుండా చేస్తున్నాడు.
ప్రజలకు పిలిపించేది ఏంటిది మీరు ఎలక్షన్?
నేను ఒకటే పిలిపిస్తున్నా, కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి, కొండా విశ్వేశ్వరరెడ్డి గారికి ఓటేయండి. సోనియా గాంధీ తెలంగాణ ఇచ్చింది, ఆ తల్లి రుణం తీర్చుకున్నాలంటే సోనియా గాంధీకి ఓటేయండి అని చెప్తున్నాము. 8 తారీఖు భారీ బహిరంగ సభ పెడుతున్నాం. ఇక్కడ మేము స్థలం సెలక్షన్ చేసినాము, బ్రహ్మాండంగా ఉన్నది. కాంగ్రెస్ శ్రేణులకంతా చెప్తున్నాము, 1,00,000 దాకా రావాలి అని చెప్పేసి కోరుకుంటున్నాము. 1,00,000 వస్తారని మేము ఆ విధంగా అనుకుంటున్నాము. సభను దిగ్విజయం చేస్తామని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను.
ఓకే, ఆ రోజు ఎక్కడెక్కడ ఉన్నాయి సభలు సోనియా గాంధీ?
మన దగ్గరికే వస్తున్నది, మన దగ్గరికే చేవెళ్ళ పార్లమెంటు నియోజకవర్గానికే వస్తున్నారు.
ఓకే,
ఆమె ఆరోగ్యం గిట్ట సహకరించకపోతే ఎక్కడ తిరుగుతలేదు ఆమె. ఆమెనే రమ్మని అడుగుతున్నాం, ఎందుకంటే తెలంగాణ ఇచ్చిన తల్లి ఆమెనే కాబట్టి ఆమెనే రమ్మని రిక్వెస్ట్ చేస్తున్నాము. తర్వాత ఆమె రాకపోతే ప్రియాంక గాంధీ అన్న, రాహుల్ గాంధీ అన్న, లేకుంటే ఢిల్లీలో ఉన్న పెద్దలు ఎవరు వచ్చినా కూడా పర్వాలేదు. మేము మాత్రం 1,00,000 మందిని కాంగ్రెస్ నెలలు హాజరు కావాలని చెప్పేసి కోరుకుంటాం. 1,00,000 మంది హాజరవుతారు.
ఫైనల్గా కాంగ్రెస్ పార్టీ నుంచి చాలామంది వలసలు, ఈ చేరికలు దాన్ని మీరు ఏ విధంగా చూస్తారు మీరు?
నేను ఒక్కటే చెప్తున్నా, ఇప్పుడున్న ముఖ్యమంత్రికి ప్రజాస్వామ్య విలువలు తెలివయి. ఈ ముఖ్యమంత్రి రాచరిక పాలన చేస్తున్నాడు, నియంతృత్వ పాలన చేస్తున్నాడు, నియంతలాగా వ్యవహరిస్తున్నాడు, ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తున్నాడు. ఒక గుర్తుతో గెలిచినాక ఆ గుర్తు మనిషిని నీ పార్టీలో చేర్చుకునికి నీకెంత సిగ్గుండాలి చెప్పు. ప్రజాస్వామ్యానికి నువ్వేమని చెప్తావు? రేపటికి పిల్లలకు భవిష్యత్తులో ఉన్న యువకులకు నువ్వు ఏం జవాబు చెప్తావు? నువ్వు పోయేటోళ్ళకంటే సిగ్గులేదు, పిలిపించుకున్నోనికైతే సిగ్గుండాలి కదా. నీకు 88 సీట్లు వచ్చినాయి. 88 సీట్లు వచ్చినాక కాంగ్రెస్ రావాలన్నా అంటే నీ ఉద్దేశం ఏంటంటే ప్రతిపక్షమే లేకుండా చేయాలని ఉద్దేశం ఉన్నది. నేనే ఉండాలి, ఒక రాజులాగా పరిపాలన చేయాలనే ఉద్దేశంలో నువ్వు ప్రతిపక్షం లేకుండా చేయాలనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమం చేస్తున్నావు. కాబట్టి అతి తొందరలో నీకు తప్పకుండా బుద్ధి గుణపాఠం తెలుస్తుంది. నీవు మోకరిల్లవలసిందే. ఈ తెలంగాణ ప్రజలు ఒకసారి ఎత్తుకుంటారు, ఒకసారి దింపి కొట్టినరంటే మాత్రము నువ్వు బక్కగా ఉన్నావు, యాడున్నావు కూడా తెలియకుండా పోతావు. ఇది నేను వాస్తవం చెప్తున్నా, నేను ఉట్టిగా చెప్తలేను. తెలంగాణ ప్రజలు చూస్తున్నారు, ఏడదాకా పోతావు, ఏం చేస్తావు, ఎట్లెట్లా చేస్తావు, నీ పరిపాలన ఎట్లుంటుంది, ఇచ్చిన మాటలేంటివి, చెప్పిన మాటలేంటివి, మరి నువ్వు నమ్మించిన మాటలేంటివి, ఓట్లు వేసుకున్న మాటలేంటివి గమనిస్తున్నారు. టైం రాని నేలకేసి కొడితే నువ్వు కనబడకుండా పోవాల్సి పోయే దినం దగ్గర ఉన్నది, వస్తున్నదని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను.
Right, thank you.
Congress party
Zindabad.